మేడి చెట్టు ప్రత్యేకత ఏంటి? ప్రపంచానికి మూలాధారమైన ప్రాణవాయువును ఇచ్చే చెట్టు ఏదైనా ఉందంటే అది మేడి చెట్టు. వాటి ఆకులు సోరియాసిస్కు ఔషధం. అన్ని డ్రై ఫ్రూట్స్ కంటే పేదల డ్రై ఫ్రూట్స్ అని మేడి పండ్లను అంటారు. ఇక మేడి చెట్ల వేర్లు, ఇది మా గురువుల గ్రంథంలో రాసి ఉంది. ఆ వృక్షాన్ని ఆరాధన చేయడం వల్ల చేసే చెబుతున్నా. మేడి చెట్టు ఔదంబర వృక్షమని అంటాము సంస్కృతంలో. ప్రపంచంలో అన్ని చెట్లు సాయంత్రం ఆరు గంటల తర్వాత సూర్యుడి వెలుగు లేనప్పుడు విషవాయువును విడుదల చేస్తాయి. ఆ వృక్షాలలో మూడు జాతులు ఉన్నాయి. దేవవృక్షం, వనస్పతి, అలాగే సాధారణ వృక్షాలు. ఏ వృక్షాలకు సాయంత్రం తర్వాత పూలు వికసిస్తాయో, చంద్రుడి వెలుగులో పూలు వికసిస్తాయో, ఉదాహరణకు పారిజాత చెట్టు, దానిని దేవవృక్షం అంటారు. దాని చరిత్రను చూస్తే కృష్ణుడు దేవలోకం నుంచి సత్యభామ కోసం ఆ మొక్కను తీసుకువచ్చాడని ఉంది. ఈ చెట్టు చరిత్ర గురించి అధ్యయనం చేస్తే, అదేవిధంగా కొన్ని పూలు వికసించని కాయలుండే చెట్లు మేడి చెట్టు, వాటన్నిటికీ పూలు వికసించవు, పూలు కనిపించవు మనకు. దానిని వనస్పతి అంటారు. ఔషధం దేవవృక్షం ప్లస్ వనస్పతి. ఆ మేడి చెట్టు ప్రత్యేకత ఏంటి? సాయంత్రం తర్వాత ఇరవై నాలుగు గంటలు ఆక్సిజన్ను, ప్రపంచానికి మూలాధారమైన ప్రాణవాయువును ఇచ్చే చెట్టు ఏదైనా ఉందంటే ప్రపంచంలో అది మేడి చెట్టు. దాని దగ్గర ఉండడం వల్ల మీలో ఆక్సిజన్ స్థాయిలు పెరుగుతాయి. సో దానిని వీలైనంతగా ఇళ్ల వద్ద పెంచాలని నా విన్నపం. ఇదొక కారణం. ఇది ప్రాకృతికం. మరొకటి, దాని పండ్లు చాలా పక్షులకు ఆహారంగా ఉంటాయి. ఆ విధంగా అది మరొక కారణం. ఒక వృక్షం ప్రాణి పక్షులకు ఆశ్రయం అవుతుంది, క్రిమికీటకాలకు ఆహారం అవుతుంది. ఇవి ప్రాకృతికంగా చూస్తే మేడి చెట్టు వల్ల కలిగే ఉపయోగాలు. సో తర్వాత వస్తే నీటిని ఆపగలిగే శక్తి ఉంది ఈ మేడి చెట్టుకు. మేడి చెట్లను నరికితే నీళ్లు వస్తాయి, ఆ నీళ్లు తాగవచ్చు. ఇక దీని వైద్యకీయ స్థాయి గురించి చెప్పాలంటే వాటి ఆకులు సోరియాసిస్కు ఔషధం.
పూర్వం నరసింహ హిరణ్యుడిని సంహరించాక అతడి గర్భంలో కార్కోటక విషం ఉండేదట. ఆ విషం గోర్లకు తాకి నరసింహస్వామికి మంట కలగడం మొదలైందట. దేహంలో ఉన్న తాపం విషం, టాక్సిక్. ఎలాగంటే పాము కాటేస్తే మంట పుడుతుంది, తేలు కుట్టినా మంట పుడుతుంది. ఎందుకంటే అది టాక్సిక్ శక్తి. అప్పుడు మహాలక్ష్మి మేడి చెట్లు పండ్ల నుంచి రసం తీసి నరసింహుని గోర్లకు రాసిందట. అప్పుడు శాంతించాడని ఒక కథ. ఇది కథ అని నమ్మే వాళ్లకు కథే. సో ఆ కథను పక్కన పెట్టి కంటెంట్ తీసుకోవాలని నా ఉద్దేశం. అలాగైతే మేడి చెట్టు పండ్లకు విషాన్ని హరించగలిగే, దాని ప్రభావాన్ని తగ్గించగలిగే శక్తి ఉందని తెలుస్తోంది. ఆ విధంగా ఈ మేడి చెట్లు పండ్లు చాలా చలువ. అన్ని డ్రై ఫ్రూట్స్ కంటే పేదల డ్రై ఫ్రూట్స్ అని మేడి పండ్లను అంటారు. కొన్ని చోట్ల మేడి పండ్లతో కూరలు కూడా చేస్తారు. మేడి పండ్లను బాగా కడిగి, ఎందుకంటే వాటిలో పురుగులు ఉంటాయి, కడిగి వాటిని ఉపయోగిస్తారు. మేడి చెట్టు కాయలు పండ్లు అయ్యాక అందులోకి పురుగులు వెళ్తాయి. పురుగుల పేరు తెలియదు, సహజంగానే ఉంటాయి ఆ పండ్లల్లో. అందుకే మేడి పండ్లను అలాగే తినకూడదనేది. వాటిని తెరిస్తే పురుగులు ఉంటాయి. మేడి పండ్లు చాలా చలువ. వాటిని తరచుగా తినడం వల్ల లివర్ సోరియాసిస్, పుండు, ఇంటెస్టైన్లో వచ్చే పుండు, ఎసిడిటీ ఇవన్నీ నియంత్రణలోకి వస్తాయి. మరొకటి, మేడి చెట్ల బెరడును కాచి నీరు తాగడం వల్ల శరీరంలో నిరోధక శక్తి పెరుగుతుంది. చాలా చలువ అది. మూలశంకకు, మెనపాజ్ సమస్యలకు అది ఔషధం. ఇక మేడి చెట్ల వేర్లు, ఇది మా గురువుల గ్రంథాల్లో రాసి ఉంది. వాటి వేర్లు కోసి లేదా మేడి చెట్లను కొట్టేసినప్పుడు అందులో నీళ్లను తీసుకొని సూర్యోదయం ముందు తాగితే మంచిది. దానిని అమృతమని మా గురువులు పేర్కొన్నారు. అమృతానికున్న శక్తి ఉంటుందట ఆ నీళ్లకు. అయితే దానిని వాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉపయోగించాలి. వాటిని ప్రాణి పక్షులు తినకూడదు, పాములు తాకకూడదు. జాగ్రత్తగా ప్రొటెక్ట్ చేసి వేరును కత్తిరించి బాగా కడిగి దాని కింద ఏదైనా కుండ ఉంచి లేదా కవరు, బాటిల్ ఏదైనా ఉంచి రాత్రి మొత్తం ఉంచితే ఉదయానికి నీళ్లు ఉంటాయి. ఆ నీటిని ఖాళీ కడుపుతో తాగడం వల్ల దేహంలో తొంభై తొమ్మిది శాతం రోగాలకు ఔషధంగా పనిచేస్తుంది. సో ఇవి మేడి చెట్టు ఔషధపర వివరాలు. ఎక్కువగా దేహంలో వేడిని తగ్గిస్తుంది. శరీరంపై గాయాలుంటే వాటిపై ఆకులను రుబ్బి రసాన్ని పూసి కట్టడం వల్ల త్వరగా తగ్గుతాయి. నోటిలో పుండ్లు ఉంటే మేడి చెట్టు నీటిని తాగడం వల్ల వాటి నుంచి విముక్తి పొందవచ్చు. మరొకటి, నవగ్రహాల్లో దీని ప్రాముఖ్యత తెలుసుకుంటే నవగ్రహాల వృక్షాలలో మేడి శుక్రుడికి సంబంధించిన చెట్టు.
శుక్రగ్రహానికి ప్రతినిధి వంటిది వృక్షాలలో మేడి చెట్టు. అంటే లక్ష్మీదేవికి వాసస్థానం శుక్రదశ అంటారు. అందుకు నిత్య అనుష్ఠానం చేయడం ద్వారా ఆ వృక్షాన్ని ఆరాధన చేయడం ద్వారా వస్తుంది. దేవుడిని ప్రతి ఒక్క వస్తువు చరాచరాల్లో కూడా చూడడం సనాతన ధర్మం ఉద్దేశం. అందుకే విగ్రహాలతో పాటు ఋషులు వృక్షాలలో కూడా దేవతల రూపాన్ని చూసేవాళ్ళు. సో వాటిని ఆరాధన చేయడం వల్ల శుక్రుడి అనుగ్రహం కలుగుతుంది. ఇళ్లల్లో ధనధాన్యాలకు కరువు రాదని అంటారు. శాస్త్రోక్తంగా ప్రస్తావించారు. దీన్ని వరాహమిహిర రాసి ఉంచారు వృక్షశాస్త్రంలో. ఒకటి. మరొకటి భక్తి దృష్టిలో చూస్తే దత్తాత్రేయుడు ఉండే వృక్షం. దత్తాత్రేయుడికి మేడి చెట్టు తల్లి ఒడి వంటిది. ఎక్కడ దత్తక్షేత్రం ఉంటుందో అక్కడ మేడి చెట్టు తప్పకుండా ఉంటుంది. ఆ వృక్షాన్ని ఆరాధన చేయడం వల్ల చేసే చెబుతున్నా, చిన్నప్పుడు చేసిన వాడిని నేను, అందుకు అనుభవం కూడా ఇందులో. అలాగే నేను చెప్పిన ఔషధ వివరాలన్నీ నేను చేసి చూశాను. ఈ అనుభవాలను పుస్తకంలో రాసినవి కాదు ఇవి, ఇవన్నీ చేసి మీకు చెబుతున్నా. సో అందుకే దానిని ఆరాధన చేయడం వల్ల దత్తాత్రేయుడి అనుగ్రహం లభిస్తుంది. ఇవేవి మాకు నమ్మకం లేదంటే కనీసం ప్రపంచం ఎకో సిస్టమ్ సరిచేయడానికైనా దీన్ని నాటండి, పెంచండి. మీరు ఒక చెట్టు పెంచితే మీకు మంచిది, ప్రాణి పక్షులకు మంచిది, సమాజానికి మంచిది.